పాపమును కనటానికి ప్రసవ వేదన పడుతున్నాడు ఒకడు. ఎవడో తెలుసా వాడు? పాపాన్ని కనడానికి ప్రసవ వేదన పడుతున్న వాడు ఎవడో తెలుసా? వాడే మనందరి విరోధి అయిన అపవాది. దేవుని దగ్గర నుంచి అపవాది భూమి మీదకి ఎప్పుడైతే త్రోయబడినదో అప్పటి నుంచి అపవాది ఏం చేస్తుందో తెలుసా? పాపాన్ని కనటానికి ప్రసవ వేదన పడుతూనే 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 ఈ రోజుకి అది పడుతూనే ఉంది. ఈ అపవాది ప్రసవ వేదన గురించి మనం ఆలోచిస్తే, ప్రసవ వేదన తల్లి ఎన్నిసార్లు పడుతుందంటే, ఎంతమంది బిడ్డలను కంటారో, ఎంతమంది బిడ్డలకు జన్మనిస్తుందో అన్నిసార్లే కంటుంది. ఒక బిడ్డకు వచ్చి ఒకసారే పడుతుంది, ముగ్గురు బిడ్డలైతే 3 సార్లు పడుతుంది. కానీ అపవాది ప్రసవ వేదన ఎన్నిసార్లు తెలుసా? అపవాది ప్రసవ వేదన ఎంతసేపు ఉంటుందో తెలుసా? అపవాది కష్టపడేది, పాపాన్ని కనడానికి కష్టపడేది ఎంతకాలమో తెలుసా? ఎంతకాలమో తెలుసా? ఈ విశ్వము అనేది అంతమయ్యేంత వరకు అపవాది ఏం చేస్తుందో తెలుసా? పాపాన్ని కనడానికి ప్రసవ వేదన పడుతూనే ఉంటది.